మాకు ఇక్కడ 99 నుంచి ఫ్యాషన్స్ అనేది ప్రారంభమవుతుంది. బిఐఎస్ హాల్మార్క్ జ్యువెలరీ అతిపెద్ద షోరూమ్ ఇక్కడ అదోనిలోనే పెడుతున్నందుకు చందన షాపింగ్ మాల్ చాలా గర్వంగా ఉంటుంది. మీరందరూ తప్పకుండా చందన షాపింగ్ మాల్కి వచ్చి షాపింగ్ చేయండి. బెంగళూరు, హైదరాబాద్, చెన్నై లాంటి మహానగరాలకు కూడా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మొత్తం కంట్రీలో నుంచి అన్ని చోట్ల క్లోదింగ్ నుంచి జ్యువెలరీ దాకా అన్ని సోర్స్ చేసి మీకోసం, మీ ప్రజలకు మేము అందించడం అనేది జరుగుతుంది. తప్పకుండా చందన షాపింగ్ మాల్కి వచ్చి షాపింగ్ చేయండి.
నమస్కారం. మా షోరూమ్ అదోనిలో స్టార్ట్ అయింది. అండ్ లాస్ట్ టైం మా డిసెంబర్లో మా బ్రాండ్ అంబాసిడర్ రీతు వర్మ గారు సూళ్లూరుపేటలో షోరూమ్ ఓపెన్ చేశారు. సో ఈరోజు అదోనిలో అదోని ప్రజలకి మాకు ఒక wide range of collection with reasonable price ఇవ్వడానికి మా చందన షాపింగ్ మాల్ అనేది మా ఫార్ములా అండ్ మా నమ్మకం కూడా. సో ఇక్కడ మనకి ఫ్యాషన్ ఐటమ్స్ అన్ని 99 నుంచే స్టార్ట్ అవుతాయి. సో కేవలం 99 నుంచి మీకు men's wear, kids wear, women's wear, saris ఇవన్నీ మీకు 99 నుంచే స్టార్ట్ అవుతుంది. అండ్ మా దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, బట్టలతో పాటు మా staff well experience, 40 years of ఎక్స్పీరియన్స్తో మా స్టాఫ్ అందరూ మంచిగా, మీరు షాపింగ్ వచ్చినప్పుడు మనం మెయిన్గా కోరుకునేది ఏంటంటే ఒక పేషెన్స్తో మాకు అన్ని చూపించడం. సో మా స్టాఫ్ వాళ్ళకి వెల్ ట్రైన్ ఉన్నారు. ప్లస్ మా ఐటమ్ కూడా క్వాలిటీలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి దేనికి తగ్గకుండా ఉంటుంది. అండ్ రీతు వర్మ గారు మళ్ళీ మా షోరూమ్కి వచ్చి ఓపెన్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. I think this journey continues with more stores to come. So thank you. I think మా అదోనిలో ఉన్న ప్రజలందరూ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, thank you.
But మేము వచ్చి మేము చాలా మందికి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మేము ఇక్కడ చాలా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాము. ఇలాగే మాతో పాటు ఇక్కడ ఉన్న లోకల్ అదోని ప్రజలకు మేము చాలా అండగా ఉంటాము. అండ్ ఎంతో మందికి మేము ఉపాధి కల్పించడానికి రెడీగా ఉన్నాం. Thank you.
Sir.
Live open పంపించండి సార్. ఆఫ్లైన్ పంపించండి, లైవ్ ఓపెన్ పంపించండి.
మన అంబులెన్స్ ఏరియా ఉంటే దానికి వెళ్ళండి. Okay please. Police department అలాగే ట్రాఫిక్ పోలీస్ డిపార్ట్మెంట్ చందన షాపింగ్ మాల్
side.
ఇంకో 10 నిమిషాల్లో మళ్ళీ రీతు వర్మ గారు ఎంట్రీకి వస్తారు. ఎవరైతే వీడియోస్ మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా మళ్ళీ లైవ్లో వెళ్ళండి.
చందన షాపింగ్ మాల్
బ్రో, ఇప్పుడు వెనక వెనక వెనక. సార్, బాస్ సార్, బ్యాక్ ప్లీజ్, గో back. అన్న, వెనక చెప్పండి ప్లీజ్. ఏం రాదు.
సో మనం గోల్డ్ చెప్తారో లేదో అనుకున్నాము. కంగ్రాచులేషన్. మీరు ఎవరికైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఇది కరెక్ట్ టైం. అండ్ ఇంకో స్పెషల్, మీరు ఒకవేళ ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నాయంటే మీరు తప్పకుండా హ్యాపీగా మీరు.
ఆదోని ప్రజలకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా చందన 40 సంవత్సరాల నుంచి చందన సిఎంఆర్ చాలా గొప్పగా మెట్రోపాలిటన్ సిటీస్లో మాత్రం ఓపెన్ అవుతున్నాయి, జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఓపెన్ అవుతున్నాయి. ఆదోని లాంటి సూళ్లూరుపేట ఇట్లాంటి టౌన్లో కూడా చందనాన్ని ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో సంకల్పించాము. మన సూళ్లూరుపేటలో, నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ఆదోనిలో జరిగింది. ఆదోనిలో రితువర్మతో పాటు ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ, మున్సిపల్ చైర్మన్ అయితేమి, ఎక్స్ఎమ్మెల్యేలు అయితేమి అందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా చందన సిఎంఆర్ అంటేనే ప్రజల్లో ఒక బ్రాండ్ ఉంది. ఎందుకంటే అతి తక్కువ ధరకు నాణ్యమైన వస్త్రాలు, నాణ్యమైన బంగారు ఆభరణాలు అందించడం చందన ధ్యేయం. చందన మోహన్ రావు గారు 40 సంవత్సరాల ముందు స్థాపించిన ఈ సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ సుమారుగా 100 బ్రాంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆదోని పట్టణంలో కూడా ఇలాంటి పెద్ద మాల్ ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయము. అందుకని ఏంటంటే మా ఇక్కడ ఆదోనిలో మేము ఏర్పాటు చేసిన దానికి ఇక్కడ ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ అధికారులు మమ్మల్ని చక్కగా ఆదరించి వారు కూడా మా ప్రారంభోత్సవానికి చక్కగా కృషి చేశారు. వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
యాప్స్, ఇలాంటి వెబ్సైట్స్ యూస్ చేయకండి. మీ debit card, credit card OTPs ఎవరితో షేర్ చేయకండి. అండ్ ఫేక్ షాపింగ్ వెబ్సైట్స్ లో కూడా మీరు షాపింగ్ చేయకండి. And requesting everyone to follow safety rules, road safety rules. And ప్రతి మహిళకి ప్లీజ్ డౌన్లోడ్ శక్తి యాప్. ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you so much.
పట్టణంలో చందన షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు. ఇది చాలా గొప్ప విషయం. ఆదోని డెవలప్మెంట్కి ఇది ఒక ముందడుగనే చెప్పుకోవాలి. ఈరోజు మన హీరోయిన్ మేడం గారితో ఆదోని ప్రజలందరికీ సైబర్ క్రైమ్, సైబర్ నేరాల గురించి, అలాగే శక్తి యాప్ రిజిస్ట్రేషన్స్ గురించి, డౌన్లోడ్స్ గురించి and road safety rules and regulations పాటించండి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి, ఇంటికి సురక్షితంగా వెళ్ళండి అనే నినాదం చెప్పించడం జరిగింది. ఇది మా తరపు నుండి, పోలీస్ వారి తరపు నుండి, అలాగే చందన షాపింగ్ మాల్ తరపు నుండి ప్రతి ఒక్కరికి చేరవేయాలని కోరుకుంటున్నాను.
Thank you.